mangalagiriలో టీడీపీ నేత ఎండి ఇబ్రహీం జన్మదిన వేడుకలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri పాత బస్టాండ్ సెంటర్లో శనివారం దేశం పార్టీ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి ఇబ్రహీం జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా నాయకులు ఏర్పాటు చేసిన కేక్ను ఇబ్రహీం కట్ చేశారు. పలువురు దేశం తమ్ముళ్లు, మైనార్టీ నాయకులు ఇబ్రహీంను శాలువాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు మాట్లాడారు. ఇబ్రహీం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నారన్నారు. భవిష్యత్తులో కూడా పార్టీకి మరిన్ని సేవలందిస్తూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దేశం నాయకులు వెలగపాటి విలియం, పోలుమట్ల ప్రేమ్ కుమార్, బైరబోయిన శ్రీనివాసరావు, గోవాడ దుర్గారావు, రంగిశెట్టి పెద్దబ్బాయి, బుల్లా కోటి, గోసాల రాఘవ, మల్లెల నాగయ్య, గల్ఫ్ సుభాని, కమలనాభుడు, Gajula Veerakrishna, M D Nazeer and brothers, Gundala వీర్రాఘవులు, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులు జంజనం వెంకట సుబ్బారావు, సిపిఎం నాయకులు కుర్రా ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మహమ్మద్ ఇబ్రహీం గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క జామియా జామియా మసీద్ సెంటర్లో వారి షా షాప్ ముందు ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమం ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ చేపట్టాలని చెప్పి కోరుకుంటూ వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నా.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, mangalagiri నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ ఇబ్రహీం గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు mangalagiri మెయిన్ రోడ్లో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుడు ఈయనకి అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మా ప్రియతమ మిత్రుడు మహమ్మద్ ఇబ్రహీం గారు ఈరోజు వారి జన్మదినం సందర్భంగా మేము ఒక పండుగ దినంగా ఈరోజు చేసుకుంటా ఉన్నాము. అయితే మాకు ఇబ్రహీం గారు మా బాల్య స్నేహితుడు. మేము ఆరవ తరగతి నుంచి ఈరోజు వరకు పార్టీలో అట్లాగే మిగతా కార్యక్రమాల్లో ఏ కార్యక్రమాలైనా కానీ మేము కలిసి చేస్తూనే ఉన్నాం. మా బాల్యమిత్రుడు జన్మదినం సందర్భంగా చేరి వచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ నాకు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, mangalagiri నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు డెబ్బైవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరం. ప్రజాసేవలో ఎప్పుడు ముందు ఉండాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం.
మరి మహమ్మద్ ఇబ్రహీం గారికి డెబ్బయో సంవత్సరం జన్మదినోత్సవం జరుపుకున్నాం. మరి ఇబ్రహీం గారు మేము కూడా పార్టీ పార్టీ పెట్టకముందు కూడా మేము స్నేహితులు బాగా. తర్వాత పార్టీలో ఎన్నోసార్లకి శిబిరాలు శిక్షణా శిక్షణా శిబిరాలకు వెళ్ళాం. మరి అప్పటి నుంచి కూడా మేము ఏ పార్టీలు కూడా చోటు జరపకుండా ఈ పార్టీకి కట్టుబడి ఉన్నాం. ఇటువంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని.